అక్కడ ఏదో ఉన్నట్టుంది. అది అది ఇదంతా దుంపే.
మా నెంబర్ కాంటాక్ట్ చేయండి, నేను మా బండి పూలు ఫ్రీగా ఇస్తాను.
అదిగో నాకు కిందకి వెళ్తా, అటు పక్క ఒకటి ఉంది, ఐదారు ఉన్నట్టు ఉన్నాయి. మన ఛానల్ అయితే ఒక లైక్ చేసేయండి, మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మన ఛానల్ అందరికీ కూడా షేర్ చేసేయండి. Thank you.
పక్కన బెల్ మర్చిపోకండి.
అబ్బా ఏట ఎంత బరువు ఉంది.
ఎంత పెద్ద గుణపం పట్టుకెళ్తున్నావు?
రేయ్ karra pendal చాలా బాగా పెరిగింది, గట్టు మీద వేసాను, ఎప్పుడు అవ్వట్లేదురా, అందుకని చెప్పి ఈరోజు నేను తీసుకొచ్చాను.
నేను వస్తాను మాయా.
ఈ రోజు తీద్దాం రా గుణపం, అసలు మామూలు కాదు. గుణపం దిగిందంటే దుంప బయటకు వచ్చేయాలన్నమాట.
పెద్ద పెద్ద గుంపలు రావాలి.
కర్ర పెండల దుంపలు, karra pendal దుంపలు మామూలు కాదనమాట. మీ అక్క అడుగుతుందిరా karra pendal తెచ్చు బావా, చాలా రోజులు వేసావు కదా, ఏంటి ఎప్పటి నుంచి తీస్తాను అంటున్నావు తీయట్లేదంటే, నాకు కూడా మరి అవ్వట్లేదురా అసలు. అవ్వప్ప దా చూపిస్తాను చూడు, అది ఎంత పెద్ద ఉందో తెలుసా?
కాసేది దాని నెల రోజులు ఇప్పటికి స్వీట్ ఉంటుందా మామూలుగా పొలం ఉంటుందా?
సగ్గుబియ్యం తెలుసా నీకు?
కొంచెం
జ్వరం గట్ట వచ్చినప్పుడు సగ్గుబియ్యం జావ తాగుతావు కదా, ఆ సేమ్ ఇలా అసలు చిన్న చిన్న పూసలాగా ఉంటాయా, karra pendal దుంపలు తయారు చేస్తారు చూడు, అసలు భలే ఉండదు, మంచి హెల్తీగా అయితే సూపర్ అనమాట.
అదే సే సేమ్ వేస్తారు. ఎక్కడ ఉంది?
నీకు కనిపించదు కదా ఇది, నీకు ఎక్కడ ఉంది చూపు, ఇందులో ఎక్కడ ఉంది చూపించు.
ఇవే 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 చెట్లు ఇవేనా?
అదే చూడరా ఉంది కదా. ఇది నేను యాక్చువల్గా పెంచాలని వేయలేదు, మన తోటలోకి కుక్కలు ఇవన్నీ వచ్చేస్తాయి కదా, ఆవులు కట్టాను నేను ఫెన్సింగ్ కోసం చెప్పేసి.
ఇవి రాకుండా వేసా.
అప్పుడు అప్పుడు మన పాత మండిలో ఒకటి ఉంటే అక్కడ చిన్న మొక్క తీసుకొచ్చి ఫెన్సింగ్ కట్టేసాను అంతే. అది చూడు ఇప్పుడు ఎంత హైట్ అయిపోయిందో.
మరి ముదిరిపోతే ఏం పెద్ద అయిపోయింది.
చూడాలి మరి పెంత ఎంత దుంప వస్తుందో చూడాలి ఇప్పుడు మనం. తీద్దాం తీసి.
అమ్మాను కేజీలోకి అమ్మేద్దాంలే ఒకటికెళ్ళి.
ఒరే తినడానికి మీ ఎక్కడ తెమ్మంటే నువ్వు అమ్మేస్తానంటే రా.
సగం అక్కడికే సగం అక్కే అమ్మేద్దాం.
ఇంకో పని చేద్దాం, ముందు దుంప ఉందో లేదో చూద్దాం. తీసిన తర్వాత ముందు మనం ముందు ఒక కాల్చుకుని మనం తినేద్దాం, తర్వాత మిగిలితే అప్పుడు అక్కిద్దాం.
ఉంటుందిలే అంతా. కాదు తైలేద్దాం తైలేద్దాం.
సరే ఇప్పుడు ఎలా తీద్దాం చెప్పు. ఇది చిన్న చిన్న మట్టి తీద్దాం.
నీ వల్ల అవుతుంది
ఒరే మా ఏటర్ అంత తక్కువ అంచనా వేసావు.
బైక్ అయిపోతుంది ఇప్పుడు.
ఒరే మనం పట్టిందల్లా బంగారం ఏంట్రా, పెద్ద దుంప వస్తుంది.
ఆడదామనమ్మా మార్కెట్లో కేజీ ఎంత ఉందో?
ఒరే కేజీ యాభై రూపాయలు అరవై రూపాయలు అమ్ముతున్నారు ఇప్పుడు. ఇప్పుడు అది కాదు మనకు సమస్య.
ఏ పది అక్కకు ఐదు కేజీలు, మార్కెట్కి పది కేజీలు.
ఇప్పుడు మన దాంట్లోనే మనం పండించుకొని మనం తింటే ఆ హ్యాపీనెస్ వేర్రా. కానీ ఇదైతే నేను అసలు వస్తుంది అనుకోలేదు, కానీ చూస్తుంది చాలా పెద్దదా కనిపిస్తుంది.
కనబడుతుంది కనబడుతుంది.
దగ్గరకు వచ్చి చూపించి. నిజంగా ఒరే రెండు ఐదు దుంపలేరా, చాలా బాగా ఊరినట్టు ఉన్నాయి కదా.
ఇదో ఒకటి ఇదో ఒకటి ఇదో ఇదో ఇదిగో ఇదిగో వస్తుంది. పాత పురాతన పురాతన వస్తువులు తమిళుడిగా కనబడుతున్నాయి.
అదిగో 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 ఇదంతా దుంపే.
నిధులు నిధులు కనబడుతున్నాయి.
ఊరు నిజంగా రావాలి దుంప, అసలు మామూలుగా ఉండదు. చూడదేద్దాం. మా అమ్మ అంటుంది యాక్చువల్గా నేను నాలుగు రోజులు బట్టి తవ్వదాం అనుకుంటున్నాను రా. మనకి ఆదివారం వస్తే కానీ మనకి రావడం కావదు, తోటలోకి పని చేయడం కావదు. దానికి వచ్చి మా అమ్మ ఏమంటుంది, గట్టు తవ్వికి నువ్వు అది అలాగ ఉన్నా అని చెప్పి అన్నది.
మరి దుంప కనబడుతుంది.
దుంప కనిపించి కాదు మరి ఇప్పుడు తీసేయాలి, మరి రాకూడదు ఇంకా.
మనం కప్ప మళ్ళీ కప్పేయడం వల్ల మట్టి వేయడం అలాగా.
అది తీసిన దాకా వేసేద్దాం. కానీ కత్తి ఉంటే తీసిస్తే మళ్ళీ మన తోటలో ఇంకో తీసుకున్నట్లే.
అవును మిల్క్ దుంపలు
చూడు మట్టి మట్టి దుంప తెక్కకూడదు.
ఎందుకైనా మా అన్నకి పోయింది బుల్లెట్ తెచ్చి బుల్లెట్
బుల్లెట్ తెచ్చి నా కాలు మీద పడిపోతుండ్రు ఇది.
వ్యాన్ తెచ్చి వ్యాన్కి కదా
ఒరిస్తే మార్కెట్లోకి అమ్మేస్తాడు బుల్లెట్ తీసుకెళ్ళి. ముందు తీద్దాం రా, ఇది బాగా వచ్చింది అనుకో నెక్స్ట్ వీక్ మన వాళ్ళు కుర్రలు అందరూ వద్దాం, అది తీసుకుందాం ఓకేనా. ఇంకా అక్కడ కూడా ఒకటి ఉంటుంది అల్లుగా అక్కడ ఒకటి ఉంది. ఒరే చాలా పెద్ద దుంపలా ఊరినట్టుందిరా సతీష్. చూడు ఎంత పెద్ద ఉంది జేసీబీ.
జేసీ జేసీ కావాలి మరి. మరి పెద్ద మనకి ఏంటి ట్రైన్ ఒకటి జేసీ ఒకటి మరి పెద్ద ఇది ఒకటి
కానీ ఇదైతే మాత్రం చాలా పెద్దగా ఉందిరా. అదిగో కిందకి వెళ్తా అటు పక్క ఒకటి ఉంది, ఐదు ఆరు ఉన్నట్టు ఉన్నాయి. అగో అది అది అదొకటి అటు పక్క కూడా ఉన్నట్టుందిరా.
అది
అగో అటు పక్క కూడా ఉన్నట్టుంది చూడు జాగ్రత్త.
అది ఉంది. చెట్టు చెట్టు ఉంటాయి కదా
మొక్క ఎక్కడ ఉందో ఆ మొక్క చుట్టూ ఉంది.
నమ్మతావు ఇప్పుడు.
ఇదైతే మాత్రం పెద్ద దుంపరా,
ఇలా ఎట్లా వచ్చింది?
అలా కిందకు వస్తుంది అది. కానీ చూడు ఇది ఎంత పెద్ద అయిపోయింది. ఇది మనం కట్ చేస్తే మళ్ళీ మన తోటలో వేసేద్దాం.
అయ్యా దుంప చెప్తానా దుంప వెళ్ళిపోయింది క్లాస్గా.
కిందకు ఉన్నట్టు ఉందిరా, అక్కడ వరకు ఉందిరా, అక్కడ వరకు కట్ అయిపోయింది చూడు. ఇదిగో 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 ఇప్పుడు కట్ అయిపోయిందిరా,
చక్కగా మంచిగా ఉంది దుంపదా, మంచిగా ముదిరింది.
ఎంత బాగుంది చూడు, కట్ అయిపోయింది.
బాగా చిన్న పిచ్చి తగులు ఇది ఒకటి
ఒకటి ఉంది
చిన్నది, చిన్నది ఇది పెద్ద, ఇది రెండు పెద్దవి, ఇది ఇది ఒకటిరా.
అంతే అంటావా? ఇటు పక్క ఉందా?
అది ఎక్కడ ఉంటుంది కదా, కొంచెం పెద్ద అయితే
ఎక్కడ వరకు తెలియదు అంటావా?
అదే మరి
అయితే ఆగుద్ది. ఉండరు, కిందకు ఉన్నట్టుంది. అయితే ఇటు పక్క తీద్దాం.
జేసీబీలో పని చేస్తాం.
చూడు గోల్డ్లోకి మట్టి వెళ్ళిపోగలదు జేసీబీ గారికి. తర్వాత కొంచెం దూరంకి వెళ్ళి అటు అటు మళ్ళీ విడిపోయినట్టుంది కదా, ఇంకో దుంప వచ్చినట్టుంది అటు నుంచి.
మెల్లిగా మెల్లి మెల్లి
ఒరే నిజమే, ఇదిగో ఓయ్
అక్కడ మొక్క పొడిచికే
అది రెండు దుంపలు అయినట్టుంది అది.
ఎక్క మెల్లిగా ఎక్కడ ఎక్కడ మెల్లిగా
ఏం చేద్దాం అయితే?
అంటే అలా లోతు మరి తప్పదు.
లోతు తీయాలంటావా? లేదు ఒకసారి లేదు.
గట్టిగా వేసికు అచ్చే అది ఎక్కడ దాకా
ఓ
నేను ఏది చెప్తాను అప్పుడు
మళ్ళీ ఇంకో దుంప,
రా ఇంక ఎండింగ్ అవడదు, ఇంక ఉందిరా ఈ చివరి ఈ చివరికి ఉంది.
ఇంకా చివరికి కూడా ఉన్నట్టుంది.
నేను అప్పుడు చెప్పాను, అందుకే
ఓర్ని
అప్పుడు తెలియకనే
అర్రే, అయితే సైడ్ అయితే ఇంకా ఇంకా లోపల పెద్ద ఉంటుందేమో ఇంకా. ఇంకా తినితే ఎనర్జీ రావాలి కదా ముందు.
అనేది రావాలా
అది తవ్వాలంటే మనకు టైం పెట్టేటట్టు ఉంది.
అడుక్కున్నాను కదా.
బలుగుందా లేద్దాం. మన అర్థం పుట్టగా
చేసాను
విన్నారు కదా మన దగ్గరికి మళ్ళీ ఇరిగిపోద్దేమో.
అది ఇది లోతు తర్వాత సగం కట్ అయిపోయింది. నాకు ఉంది లేదా ఎక్క మిల్లుతో ఎక్కువ నెమ్మది నెమ్మది నెమ్మది
అంటే మళ్ళీ సైడ్కి వెళ్ళిందేమో అనిపిస్తుంది నాకు. అది అదొకటి ఉంది,
అది తెలియదా
తీయాలా లాగాలేమో సైడ్కి.
చూడు
ఇక్కడ తిరిగిపోయింది అది, పక్కన పెట్టలే, తిరిగిపోయిందిరా.
చెప్పనా మెత్తన భూమి
ఓ ఊరిని కిందకి వెళ్ళిపోయినట్టుంది కదా బాగా. అది ఉంటుందంటావా ఇంకందరా?
ఇంకా లావు అయింది.
ఇంక లావు అయిందంటావా?
అదా
ఊరిని ఇది ముక్కలు ముక్కలు వస్తుంది ఇది. అది తీయగల మరి?
అన్నంతం సూర్య కన్నమా చిన్న పొట్టు వెళ్ళిపోయింది కదా.
అది దుంప కాదు అవుతుంది.
పక్కన దుంప ఉందా?
ఊరే
పక్కన దుంప ఉందయ్యా.
చాలా పెద్ద ఉంది ఇక్కడ,
ఓలు పెద్ద అయిపోయింది కదా. దుంప
ఊళ్ళు పెద్ద అయిపోయింది. అయితే తీయాలైతే
తప్ప
ఏ రాత చిన్నది వచ్చింది,
ఇది అన్నం పెద్ద ఉంది కదా.
అది ఇంక మళ్ళీ పెద్ద అవ్వలేమైతే. కానీ ఇంత పెద్ద మొక్క అయినా మొక్క దుంప దుంప కనిపించట్లేదు మరి. ఇంత
అంటే నాకు ఏరు కదా పెద్ద ఇది ఉంది కదా. నువ్వు పొడి చెత్త ఏమో దాని మీద
ఇది వస్తుంది ఏమైతే మరి.
అది వస్తుంది.
కానీ దాని మీద కష్టం చూడు, ముళ్ళు గుచ్చుకుంటాయి.
అమ్మా బా
అటుపక్క వెళ్ళిపోయి చూడు.
ఎన్ని కష్టాలు
కాదు ఇది ఒక అడవిలా ఉంది తెలుసా.
ఎన్ని కష్టాలే. దేనికి ఉపయోగపడిన ఇప్పుడు ఐఏఎస్ ప్రిపేర్ అయిపోతున్నాయి నేను రన్నింగ్కి.
ఓ అక్కడ ఏదో ఉన్నట్టుంది.
పర్లేదు పర్లేదు, ఏట్ లేదు
అదిగురా
ఏట్ లేదే నీకు వస్తాను.
ఏమో దుంప ఏమో కాదు కానీ మనకు దుంప తీరిపోతుంది. ఇంకెక్కడ ఉంది? వచ్చినట్టుంది చూడు.
ఓ చూడండి మన దుంప చాలా పెద్దది భావించాం,
ఇంత పెద్ద కర్ర కొడితే ఇంత చిన్న దుంప వచ్చిందా అంటే ఇంక ఇవి పారుతుంది మాట అయితే పెరగలేదు.
పెరగలేదు ఇంకా.
మనమే కొంచెం తొందరగా ఆవేశపడిపోయి ఉన్నట్టున్నాం.
అమ్మాయి అమ్మాయి పెద్ద అమ్మాయి చూసి నన్ను ఉంది
కింద ఉంటే పెద్ద ఉన్నట్టుది లేదా? అయితే లేనట్టే.
దుంప కదా.
దుంప అది కూడా. చూడండి ఆఖరికి ఎంత కష్టపడితే గంటన్నర సేపు దూరితే చిన్న చిన్న ఏర్లు వచ్చినాయి, దుంపలు రాలేదు మాకు.
ఆగు బోర కట్టేస్తాను,
బోర్డర్ కట్టి
మామ తిడుతుంది.
చూడండి, ఇంత పెద్ద జంట ఉంది కదా, అయినా సరే అక్కడ దుంపలు అయితే పారలేదు. ఏంటంటే మట్టి అనేది చాలా టైట్గా ఉందన్నమాట గట్టు మీద. అందువల్ల ఏంటంటే మనకి ఇంచుమించుగా ఒక ఏడు నెలలు ఎనిమిది నెలలు అయినప్పటికీ కూడా ఇంకా దుంప అయితే రాలేదు. సో మనం ఏం చేద్దామంటే వీటిని తీసుకెళ్ళి ఎక్కడైతే కాస్త ల్యాండ్ అనేది బాగా గుల్లగా ఉంటుందో, లూజ్ సాయిల్ అంటాం కదా, అక్కడ వేద్దాం. అక్కడ వేస్తే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మన దుంపలకైతే ట్రై చేద్దాం. ఇప్పటికైతే దీన్ని అక్కడ ఎట్టేయడమే, గట్టుకున్నది అది వేద్దాం. ఓ జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త, ఈ రెండు పట్టుకెళ్ళి వేద్దాం. ఎంత కష్టపడ్డాం కానీ
చేతులు నొప్పు,
అన్నీ అయిపోయి కానీ
నీ చేతులు పొక్కుకొని
ఇగో చిన్న చిన్నవి వచ్చినాయి.
ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చి
నేను ఎంత ఆశపడ్డాను మీ అక్క ఇచ్చేద్దాం కదని చెప్పేసి,
నేను నేను చేసి ఇస్తామని, నేను బుల్లెట్ తెమ్మన్నా. ఇంక నేను
నువ్వు జేసీబీ బొలేరో వెళ్తాము నేను పట్టుకెళ్ళిపోతాం అని చెప్పేసి.
ఎచ్చేస్తలే.
సర్లే ఒక్కొక్కసారి అంతే జరుగుతూ ఉంటుంది అలాగా.
అనుకుంది ఒకటి అయ్యింది ఒకటి.
చూడండి గాయ్, ఎంత కష్టపడ్డాము,
కష్టఫలితం ఇది.
అయినా పర్లేదు మనకు తిన్నాక సరిపోతాయి.
చాలు అది అక్కకి
అక్క వద్దు ఇంకెందుకు అక్క, మళ్ళీ మన ముగ్గురు ఉన్నాం, మనం తినడమే.
నాకు సరిపోతుందిలే.
కెమెరామెన్ నువ్వు నేను అంతే. సరే సరే ఇటు మరి తీసుకెళ్ళి అక్కడ వేసేద్దాం రండి, మరి ఇంకెందుకు, అక్కడ పల్లి పట్టుకెళ్ళి వేసేద్దాం.
ఇంకో మొక్క ఇంకో నాటుకుంది ఎక్కడ.
ఒరే ఎందుకు పండలేదు తెలుసా? ఇగో ఇక్కడ చూడు, ఇంకా మొగ్గ వస్తుంది, ఇంకా
ఆహా
ఇది పూత రావాలంటే ఇవన్నీ ఇది అవ్వలేము చూడు, ఇంకా కాయలు రావాలేము ఇట్లకి.
నాకు తెలియదు కదా.
ఇగో చూడు, ఇంకా పూత వస్తుందండి. మేమేమో బాగా చెట్టు పెరిగిపోయిందని చెప్పేసి చూసుకోకుండా తీసేసాము.
I'm air force, నువ్వే ఫార్మర్, నువ్వు చూసుకొని నన్ను అన్ని
ఫార్మర్ చూసుకోవాలి, అప్పుడప్పుడు మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. అందుకని చెప్పేసి ప్రతి దాని మీద కూడా మనకు పూర్తి అవగాహన ఉండాలన్నమాట. సో అవగాహన లేకపోవడం వల్ల ఏమైంది
చూడండి ఫ్రెండ్స్, మళ్ళా తొందరపడకండి.
చూడండి, దీనికంటే దుంప బాగా రావాలంటే మాత్రం ఈ పువ్వు ఏదైతే ఉందో పువ్వు ఫ్లవరింగ్ రావాలి ఖచ్చితంగాను. దాంట్లో కాయలు వచ్చినప్పుడు అయితే వస్తాయి అనమాట, అంటే బాగా ముదరాలన్నమాట. సో మనం ఏం చేసాం, చెట్టు బాగా ముదిరిందని చెప్పేసి దుంప తీసేయడానికి ట్రై చేసాం, మన దుంప తెగిపోయింది.
చిట్టు ముదిరిని కాదు, మనకు ఆకలేస్తుందని చెప్పి మర్చిపోలే.
ఇవన్నీ ఇప్పుడు మనం తీసుకున్నాం కదా, అక్కడి నుంచి హార్వెస్ట్ చేసినటువంటి దుంపలు అనమాట. బాగా కడిగిస్తున్నాం, తిని చూద్దాం ఎలా ఉంటాయి ఏంటి అనేది.
ఒకసారి టేస్ట్ చేసి చూద్దాం అనుకుంటుందా? బబ్బబ్బా సూపర్ ఉందండి. ఇప్పుడున్న జనరేషన్కి అయితే ఈ దుంపల గురించి అయితే అంతా తెలియదు, కానీ మా చిన్నప్పుడు అయితే ఇవే ఎక్కువ తినేవారు. జీడ్లని, ఎర్ర దుంపలని, karra pendal దుంపలని వీటన్నిటి కూడా ఉడకబెట్టి ఇంటర్వెల్ టైంలో స్నాక్స్ కింద ఇచ్చేవారు అనమాట. మేమైతే చాలా బాగా తినేవారు. ఇప్పుడైతే ఉన్న జనరేషన్కి అయితే ఎవరికి తెలియదు. ఇందులో హై ఫైబర్ ఉంటుంది, అలాగే హై ప్రోటీన్ ఉంటుంది, ఆరోగ్యానికి అయితే ఎంతో బాగుంటుంది అనమాట. సూపర్. దుంపలు అయిపోయాయి కాబట్టి ఇప్పుడు మళ్ళీ మనం నెక్స్ట్ ఇయర్కి ఉపయోగించేటట్టుగా అయితే మళ్ళీ వీటిని నాటేద్దాం. పెద్ద అక్కర్లేదు, చిన్నది పెట్టి చాలు. అలా పెట్టేసాయి, అలా పెట్టేసి
మన దేవుడి మొక్క
దేవుడికి మొక్కలే.
భూదేవత పది కేజీలు దుంపలు ఇచ్చారు మాకు. నెక్స్ట్ ఇయర్కి
మావాడు చూడండి మా బామ్మరిది ఇప్పుడు వేస్తాను, నెక్స్ట్ ఇయర్ పది కేజీలు వచ్చారంట.
మా సబ్స్క్రైబర్కి మనిషికి ఒక కేజీ ఇవ్వాలి. అర కేజీ అన్నం మీకు కేజీ ఇచ్చేది నేను. పది కేజీలు పడితే మరి ఎవరు ఇచ్చా పర్లేదా?
పర్లేదు, ఏది వేసినా పర్లేదు, లేచిపోద్ది. అదిగో అది చిన్నది వేసాను కదా, అక్కడ ఆల్రెడీ లేచిపోయింది కదా, సేమ్ అలాగనమాట ఇది కూడా. ఇక్కడ ఒకటి పట్టుకో, నీ చేతితో ఒకటి,
మంచి కాయ మాత్రం ఇరవై కేజీలే.
నీ చెయ్యి గట్టి ఎట్టికో.
చూడు వన్ టూ త్రీ సజీసి మొక్క ఇరవై కేజీలు. కోహ్లీ కోహ్లీ మొక్క ఇది. కోహ్లీ వంద కొడితే మొక్క వేస్తాను చెప్పాను, వంద కూడా వేసాడు.
తొంభై కొట్టాడు, ఇంక వంద వేయలేదు. ఊరే నువ్వు ఇటు పక్క నుంచి వేస్తాను.
ఎలాగైనా
ఇగో ఓకే, పైకే ఉండాలి.
పైకి
ఇలాగేనా? అంతేనా? అంతే. ఓకే,
అంతే. నువ్వు కోహ్లీ మొక్క కనిసి చూడకు నువ్వు.
ఇలాగే
వంద కేజీలు పడుతుంది, వంద కేజీలు కాస్తుంది
వంద కేలు అక్కర్లేదు, మూడు కేలు వస్తే చాలు.
చూడు. Not out batsmen Kohli. Next Anushka Sharma మొక్క వేస్తాను.
Anushka Sharma ఇది అందరికి మొక్కలని పేర్లు పెడుతున్నా.
మరి కోహ్లీ భార్య. సాయిల్ లూజ్గా ఉంది కదా.
ఇది బాగా వస్తుందిరా. ఇక్కడైతే మాత్రం లూజ్గా ఉంటుంది కాబట్టి, ఇసుక మట్టి కాబట్టి బాగా వస్తుంది. అది
అనుష్క శర్మ మొక్కమ్మ.
ఎలాగో వచ్చిన వస్తాయి, కాసిన కాస్తాయి.
మా నెంబర్ కాంటాక్ట్ చేయండి, నేను బంతి పూలు ఫ్రీగా ఇస్తాను.
అలాగే అలా అలాగే అలాగే మట్టి తీకి అలాగే. వీటన్నిటికి నీళ్ళు పోయాలి మళ్ళీ మనం.
వచ్చి ఎంత మంచిగా వేసేస్తున్నాను.
అక్కడ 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 తాతయ్య నీళ్ళు పడతాడు వచ్చే వారం రెండు రోజుల తర్వాత, అప్పటికి రెడీ అయిపోతాయి, సెట్ అయిపోతాయి అన్నీ.
మనం మన ఫ్యాన్సే కాదు, మొత్తం మన ఊరందరికి పంచేటట్టున్నాం.
అలాగే పనిచేయాలి. ఏ పద ఇంకొంది కదా, ఇంకోటి ఇంకోటి అది కూడా వేయాలి.
మనకి మొత్తం ఏకంగా చేసేస్తున్నాం. ఇంకోటి ఉంది చూడు ఏకంగా.
విజయనగరం జిల్లాకే పిఠాపురం పంపిస్తాను ఈ మొక్క పురక.
పిఠాపురం ఫేమస్ తెలుసా కర్రపెండలంకి?
ఆహా.
సమ్మర్లో ఎక్కువ తీస్తారు, సగ్గుబియ్యం ఇక్కడ నుంచి తయారు చేస్తారనమాట. చాలా ఎక్కువ ఉంటాయి. నేను అప్పుడు బ్యాంక్లో జాబ్లో చేసేటప్పుడు బ్యాంక్లో జాబ్ చేసినప్పుడు అది ఏంటబ్బా ఏంటబ్బా అనుకునేవాడిని. కరెక్ట్ సమ్మర్లో అయితే హార్వెస్ట్ చేస్తారనమాట ఇవి అక్కడ పిఠాపురంలోనే చాలా ఎక్కువ ఉంటాయి. అలాగే కానీ ఒకే ఒక మొక్క అండి, మనం ఎలా చేసినా సరే నాటేసే మొక్క అనమాట కర్రపెండలం.
మధ్యలో
చూసారు కదా, మనం ఎలా ఇరిపినా సరే కర్రపెండలం అనేది మనం జస్ట్ ఒక వన్ ఫీట్ మొక్కలు కట్ చేసుకుని వేసేస్తే కాస్త వాటర్ పోస్తే చాలు, ఆటంతటవే పెరిగేస్తాయి అనమాట.
గుడివాడలో ఎంత మంచి ఆరోగ్యానికి karra pendal తింటే అంత మంచి మంచితనం. అవునయ్యా
చూడండి ఇప్పుడైతే బంతిపూలు ఉన్నాయి కదా, ఒక ఆరు నెలల తర్వాత ఇవన్నీ కర్రపెండల మొక్కలు అయిపోతాయి.
అవునయ్యా గుడివాడ నేను సతీష్ అంత మంచోడు, karra pendal అంత మంచిది ఆరోగ్యానికి.
అలిసిపోయి మొక్కలు వేసి వేసేసి
మొక్కలు వేసుకో.
కర్రపెండల మొక్కలు వేసి అలిసిపోయాం కదా, వెళ్ళి కడిగి తినేయాలి. చాలా ఆతృతగా ఉంది నాకైతే.
అది కాదు, నీ చెప్పు గుడి ఎలాగుంది, నేను మంచిదే కాదా?
బాగుంది దా, నువ్వు మంచిడే, చాలా మంచిడే. సో మా నాన్న అనుకుంటాడు ఏంటి రాత్రి రాత్రి ఇన్ని మొక్కలు వచ్చాయి నేను వేయలేదు కదా అనుకుంటాడు. మా నాన్నకి తెలియకుండా ఎన్ని వేసేస్తున్నాను. రేపు ఉదయం ఈ మిరప తోట ఉంది కదా, మిరప తోట అంతటికి కూడా నీరు కడతాడు అనమాట. ఎలాగా ఇందులో నీరు కడతాడు, పండ్ల పని అయిపోతుంది. ఈరోజు కరెక్ట్గా నవంబర్ థర్టీ అండి, మొక్కలన్నీ వేసాము. మళ్ళీ మే థర్టీకి ఈ మొక్కలన్నీ తీస్తాం. అప్పుడైతే మనం కర్రపెండల దుంపలతో ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు.
మా సబ్స్క్రిప్షన్ అందరికి ఇష్టం
సబ్స్క్రైబర్కి అందరికీ మా బామ్మర్ది ఇస్తాను అంటున్నాడు.
పక్కాగా.
చూద్దాం మరి ఎంత బాగా నాటుతో ఎప్పటి వరకు చూడాలి. అప్పటి వరకు ఖాళీగా ఉండకుండా మన ఛానల్ అయితే ఒక లైక్ చేసేయండి, మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మన ఛానల్ అందరికీ కూడా షేర్ చేసేయండి. Thank you.
పక్కన బెలకొండ మర్చిపోకండి
పక్కన బెల్ సింబల్ అయితే ఎనబుల్ చేసుకోండి, అప్పుడే మనం చేసే వీడియోస్ అన్నీ కూడా మీ youtube లోకి అయితే వస్తాయి.
భయ్యా. మరి రైతు బిడ్డలు భయ్యా, తెలుగు ఇంగ్లీష్ అర్థమవుతుంది. పక్కన బెలస నొక్కండి.
నొక్కండి.